ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సుమారు 56,716 మంది హెచ్ఐవి ఎయిడ్స్ తో ఉన్నట్లు గుర్తించామని, వారిలో 33,384 మంది ఏఆర్టీ మందులు వాడుతున్నారని డిపిఎం ఆదిలింగం తెలిపారు. కాకినాడ డిఎంహెచ్ఓ కార్యాలయంలో 41వ అంతర్జాతీయ ఎయిడ్స్ క్యాండిల్ లైట్ స్మారక దినోత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి వైఆర్జీ కేర్ సంస్థ ప్రతినిధి మోర్తా మాలతి స్వాగతం పలికారు. డిపిఎం ఆదిలింగం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ చైర్మన్ తలాటం హరీష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ఏఆర్టీ సెంటర్ వైద్యులు, డిఎంహెచ్ఓ కార్యాలయ సిబ్బంది క్యాండిల్స్ ను పట్టుకుని ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా డిపిఎం ఆదిలింగం ర్యాలీలో పాల్గొన్న వారితో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ చైర్మన్ తలాటం హరీష్, భీమాభాయ్ మహిళా మండలి ప్రతినిధి నందివర్ధిని, DPM Adilingam, data manager Raju, ART centre doctor Sravanthi, doctor Shilpa చేతుల మీదుగా పౌష్టికాహారం కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిపిఎం ఆదిలింగం మాట్లాడుతూ ఈ 20 ఏళ్లలో సుమారు 19,365 మంది మరణించారన్నారు. హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధితో మరణించిన వారిని గుర్తు చేసుకుంటూ వారి కుటుంబ సభ్యుల్లో ధైర్యాన్ని నింపేందుకు ప్రతి ఏటా మే నెలలో మూడవ ఆదివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ చైర్మన్ తలాటం హరీష్ మాట్లాడుతూ ప్రతి ఏటా ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు పౌష్టికాహారం కిట్లను అందిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో DM&HO, data manager రాజు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.
నందివర్ధన్ గారు భీమాబాయి మహిళా మండలి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం మొత్తం అంతా కూడా ఏఆర్టీలో మందులు తీసుకుంటున్న పిల్లలందరికీ కూడా ఏఆర్టీ మెడికల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా డిఎంఎన్హెచ్ఓ గారు, అదనపు జిల్లా వైద్యాధికారి, AIDS and leprosy and TB officer అయిన డాక్టర్ రమేష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మూడో ఆదివారం నాడు హెచ్ఐవితో బాధపడుతున్న వ్యక్తులు కానీ వారి తాలూకా కుటుంబాలకి ధైర్యాన్ని నింపడం కోసం ఈ కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహిస్తూ ఉంటామండి. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్లో జరగడం జరిగింది.
ఎయిడ్స్ క్యాండిల్ డే సందర్భంగా నూజివీడు ప్రోగ్రాం గురించి పిల్లలకి ఇవ్వడం జరిగిందండి. ఫ్యూచర్లో కొంచెం ఇది చాలా తక్కువగా ఉందనుకున్నాం, మళ్ళీ కొంచెం ఎక్కువగానే ఉంది. ఇది కంట్రోల్ అయ్యి మళ్ళీ ఎవరికి ఇలాంటిది రాకుండా ఈ ప్రోగ్రాలు అయ్యి మనకు మంచి కంట్రోల్లో ఉంది. వీళ్ళందరూ డాక్టర్లు చాలామంది జాగ్రత్త చేస్తున్నారు. చిన్నపిల్లలు చాలా ఇబ్బందిగా ఉన్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు రాకుండా మన లైఫ్లో జాగ్రత్తగా ఉంటే మనం ఈ ఎయిడ్స్ నుంచి కాపాడుకుందామని మాకు.